అమరావతి మహిళలపై సాక్షి ఛానల్ డిబేట్లు పెట్టి మహిళలను అగౌరవపరుస్తూ మాట్లాడిన కృష్ణంరాజు, జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ మహిళలు నిరసన ర్యాలీ చేపట్టారు.
payakaraopeta సూర్యమహల్ కూడలి వద్ద సాక్షి ఛానల్ మరియు పేపర్ తక్షణమే బ్యాన్ చేయాలంటూ నినాదాలు చేస్తూ సాక్షి యాజమాన్యంపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. సాక్షి పేపర్కు నిప్పు పెట్టి నినాదాలు చేశారు. రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చిన రైతులు మరియు మహిళలపై సాక్షి ఛానల్ ఇలా మహిళలను అగౌరవపరుస్తూ డిబేట్లు పెట్టడం సరికాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మల్లపురెడ్డి కుమారి, నక్కపల్లి బోధగోళం సర్పంచ్ హుసేన్ బేబీ, కోటావురాట్ల మహిళా అధ్యక్షురాలు రామలక్ష్మి, పెద్దిరెడ్డి పద్మ, మంగాదేవి, అనసూరి లక్ష్మి, సన్యాసమ్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ మహిళల ర్యాలీ పెట్టడం కారణం జగన్మోహన్ రెడ్డి సాక్షి మీడియాలోని మహిళల గురించి వెనకాల డైరెక్షన్ తోటే జర్నలిస్టులు మమ్మల్ని మహిళలందరినీ కూడా అసభ్యంగా మాట్లాడడం జరిగింది. మహిళలంటే అతనికి ఎంతో లోకుగా ఉంది. జర్నలిస్ట్ ఆల్రెడీ శ్రీనివాసరెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఉన్న వాళ్ళని కూడా ఇద్దరిని, కృష్ణరాజు గారిని, సజ్జల రామకృష్ణ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయాలి. మేమందరం కూడా మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి కూడా వచ్చి మాకు క్షమాపణ చెప్పాలి. ఈ మీడియాతో మాట్లాడిన అందరూ మహిళలందరి తరపున కూడా మాకు రాష్ట్ర మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. లేకపోతే అందరినీ కూడా మేము ఊరుకునేది లేదు. మహిళలందరం కూడాను మీడియాతో మాకు మహిళలందరినీ కూడా క్షమాపణ అడిగే వరకు కూడా ఈ ధర్నాలు, ఈ ర్యాలీ కూడా ఆగవు. అలాగే జగన్మోహన్ రెడ్డి వెనకాల డైరెక్షన్ తోటి వీళ్ళందరూ కూడా ఇలా చేస్తున్నారు. ఈ జర్నలిస్టులను అరెస్ట్ చేసి తగిన బుద్ధి చెప్పి ఇంకొకరు కూడా మళ్ళీ మహిళలు ఎవరిని కూడా కించపరిచేలాగా, అవమానపరిచేలా మాట్లాడకుండా చేయాలని, శిక్షించాలని కోరుకుంటున్నాను.
నమస్తే అండి. మొన్న జరిగిన సాక్షి మీడియాలో వచ్చిన ఒక లైవ్ ద్వారా, శాటిలైట్ ఛానల్ ద్వారా వచ్చిన ఒక డిబేట్ లో భాగంగాని ఆడవాళ్ళందరినీ, అలాగే అమరావతి ఆడవాళ్ళందరినీ కూడా, మహిళలందరినీ కూడా వేశ్యలుగా, సెక్స్ వర్కర్లుగా మాట్లాడడం జరిగింది. దీనికి ఆ మాట వినగానే ఆడవాళ్ళందరూ కూడా గుండెలు రగిలిపోయాయండి. ఎందుకంటే ఎంత ఇలాంటి మాటలు కూడా పడాల్సి వచ్చింది. ఆడవాళ్ళు, అమరావతి ఆడవాళ్ళు ఏం చేశారండి? భూములు ఇచ్చారు. అలాంటి దేవతలు మా చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళని దేవతలతో పోల్చితే ఈ సాక్షి మీడియా వాళ్ళు అయితే సెక్స్ వర్కర్లుగా, అలాగే ఇంత దారుణంగా మాట్లాడని కూడా మా గురించి ఇలాగ విధంగా మాట్లాడతారని ఈ పత్రికా శాటిలైట్ న్యూస్ ఛానల్ ద్వారా, సాక్షి న్యూస్ ఛానల్ ద్వారా మాట్లాడే ఒక మీడియా కావచ్చు, పత్రిక కావచ్చు, అందరిలో కూడా ఒక ఏదైనా న్యూస్ ఉంటే అందులో ఏదో ఫేక్ న్యూస్లు వస్తుంటాయి. అలాగే మమ్మల్ని మాధ్యమికాల ద్వారా ఫేక్ న్యూస్ వస్తుంటే, కాకపోతే ఒక న్యూస్ ఛానల్ ద్వారా వచ్చే న్యూస్ ని మేము పర్ఫెక్ట్ గా కరెక్ట్ అని అనుకుంటాం. ఏదైనా సరే ఈ పత్రికా మీడియా వాళ్ళకి కానీ, మిగతా వాళ్ళకి, ఈ శాటిలైట్ మీడియా వాళ్ళకి కానీ కూడా అందులో వచ్చింది మేము కరెక్ట్ అనుకుంటాం. అలాంటిది రేపు పొద్దున మా పిల్లలకి, ఎందుకంటే గ్రూప్ ఎగ్జామ్స్ కి చదివిన పిల్లలకి అమ్మ మీ న్యూస్ చూడండి, పేపర్లు చదవండి అనే చెప్పే స్థాయి నుంచి అమ్మ వాళ్ళకి కూడా, ఎందుకంటే గత ప్రభుత్వంలోని ఏ విధంగా అయితే దుర్భాషలు, ఎందుకంటే మాటలు ఈ న్యూస్ ఛానల్ పెట్టాలంటే కూడా భయం వేసింది, అలాంటి వల్గర్ లాంగ్వేజ్ కూడా మాట్లాడిన సందర్భాలు మేము విన్నాం. అలాంటిది ఇప్పుడు కూడా మీరు సాక్షి మీడియా ద్వారా మీ ఛానల్ ద్వారా ఎంత అసభ్యకరంగా, అది కూడా మహిళల్ని ఇంత విధంగా కించపరిచినట్టు మాట్లాడడం అనేది అసలు చాలా క్షమించరాని నేరం. మీ మిగతా పత్రికల వాళ్ళు కూడా, మీడియా వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయండి, మా మహిళలందరికీ సపోర్ట్ చేయండి. ఇలాంటి వాళ్ళని మీరు కూడా ఇది ఖండిస్తారని మేము ఆశిస్తూ మీకు నిజంగానే వినమ్రంగా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం మిగతా పత్రిక వాళ్ళని కూడా.
నమస్కారం అండి. మరి మొన్న శుక్రవారం సాయంత్రం సాక్షి ఛానల్లో చిన్న డిబేట్ కార్యక్రమం, రామకృష్ణరాజు గారు అన్న ఒక అతను మరి మా మహిళల పట్ల చాలా ఇదిగా మాట్లాడాడు. అమరావతి అంటే బౌద్ధ రామక్షేత్రం లాంటిది, అలాంటి అమరావతి మన రాజధాని, అక్కడ నుంచే మరి చంద్రబాబు నాయుడు గారు మన పరిపాలన అందిస్తున్నారు. మరి అక్కడ ఉన్న మహిళలందరినీ వేశ్య అనే ఒక పదాన్ని వాడి చాలా మహిళల్ని కించపరిచినట్టు మాట్లాడాడు. మరి అలాంటి వారిని శిక్షించాలి. అలాగే దీనికి సంబంధించిన సాక్షి యాజమాన్యాన్ని కూడా శిక్షించాలి. శిక్షించాలంటే తప్పకుండా భారతి గారు వచ్చి కూడా క్షమాపణ చెప్పాలి. శిక్షించడం అంటే వాళ్ళని ఏదో చేయమనడం కాదు. భారతి గారు, జగన్ గారు కూడా వచ్చి అమరావతిలో ఉన్న మహిళకి, మొత్తం రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను.
చేసిన సాక్షి పేపర్ వారిని, అలాగే సాక్షిలో పనిచేస్తున్న ఆ యాజమాన్యాన్ని మీరు తక్షణమే అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అమరావతి ఒక పుణ్య ప్లేస్ అయితే దాన్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. ఎందుకంటే అక్కడే పుట్టారు, అక్కడ ఉన్న రైతుల మీద వాళ్ళ మీద కూడా చాలా అసభ్యకర వ్యాఖ్యలు చేయడం వల్ల మా అందరికీ, మహిళా జనానికి అందరికీ కూడా చాలా బాధాకరంగా అనిపించింది. మీరు ఈ సాక్షి పేపర్ని క్యాన్సిల్ చేయకపోతే, రద్దు చేయకపోతే, అలాగే సాక్షి విలేకరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రద్దు చేయకపోతే, వాళ్ళని తీసేయకపోతే మేము అందరం మహిళలందరం కలిపి రేపు అమరావతిలో మీ సాక్షి పేపర్ యాజమాన్యంపై మేము మూకుమ్మడిగా దాడి చేయడం మొత్తం ఖాయం. ఎందుకంటే మీరు మహిళలు చాలా అవమానపరిచారు. ఈ అవమానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరు మహిళలు చూస్తున్నారు, వింటున్నారు, చూస్తున్నారు. ప్రతి మహిళ కూడా రగిలిపోతుంది ఈ రోజు మీరు చేసిన అవమానానికి. మీ చెల్లి, మీ తల్లి, మీ భార్య అందరూ మీ చుట్టుపక్కల చుట్టాలని అక్కడైనా వాళ్ళు కూడా కలిపే మాట్లాడారా, లేకపోతే ప్రత్యేకించి మమ్మల్ని మాట్లాడారా అర్థం కాలేదు. కానీ ఎవరైతే ఈ వ్యాఖ్యలు చేశారో వాళ్ళందరినీ తక్షణమే మీరు అరెస్ట్ చేయాలని, అదే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, అదే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని, గంగాధర్ గారిని, తర్వాత కృష్ణరాజు గారిని మొత్తం అందరినీ కూడా అరెస్ట్ చేయాలని మీ సభాముఖంగా మా మహిళలందరి తరఫున కూడా మేము కోరుకుంటున్నామండి. సాక్షి
సాక్షి, సాక్షి, సాక్షి యాజమాన్యం.